హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే సీటెట్ ఫలితాలు రిలీజ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Central Teacher Eligibility Test C TET పరీక్ష తుది ఫలితాలు విడుదలయ్యాయి. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించే సీటెట్ పరీక్షలు గత ఏడాది డిసెంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో నిర్వహించారు. మొత్తం ఇరవై భాషల్లో రెండు పేపర్లో పరీక్ష నిర్వహించారు. కాగా అభ్యర్థులు రూల్ నెంబర్ను ఎంటర్ చేసి కింద ఇచ్చిన వెబ్సైట్లో ఫలితాలను చూసుకోవచ్చని అధికారులు తెలిపారు. నెక్స్ట్ న్యూస్, జీవో ఇరవై తొమ్మిదిని రద్దు చేయండి, మానవతా దృక్పథంతో ఆలోచించండి, సీఎం రేవంత్కు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పంతానికి పోకుండా మానవతా హృదయంతో ఆలోచించి వెనుకబాటుకు గురవుతున్న సామాజిక వర్గాలకు జరుగుతున్న న్యాయాన్ని నిలువరించాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు గురువారం లేఖ రాశారు. జీవో నెంబర్ ఇరవై తొమ్మిది ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లకు గొడ్డలిపెట్టుగా ఉందని దానిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే గ్రూప్ వన్ పరీక్షను రీషెడ్యూల్ చేయాలని కోరారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి నిర్వహించనున్న గ్రూప్ వన్ పరీక్షపై అభ్యర్థులలో తీవ్ర ఆందోళన కనిపిస్తుంది. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా జారీ చేసిన జీవో నెంబర్ ఇరవై తొమ్మిది కారణమని అన్నారు. ఈ జీవో వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు రిజర్వేషన్లలో తీరని అన్యాయం జరుగుతుందని అన్నారు. గ్రూప్ వన్ నోటిఫికేషన్లో మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులు భర్తీ చేయాల్సి ఉండగా మూడు వందల యాభై నాలుగు పోస్టులను ఎస్సీ, ఎస్టీ, బీసీ సహా ఇతర రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు కేటాయించారు. రిజర్వేషన్లు పోగా మిగతా రెండు వందల తొమ్మిది పోస్టులకు ఒకటి ఇష్టు యాభై చొప్పున టాప్ పదివేల నాలుగు వందల యాభై ర్యాంకులు సాధించిన వారిని ఎంపిక చేయాలి. వీటిలో టాప్ మార్కులు సాధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు కూడా ఉన్నారు. ఈ ర్యాంకులు సాధించిన వారిని మినహాయించి మూడు వందల యాభై నాలుగు రిజర్వ్ పోస్టులకు ఒకటి ఇష్టు యాభై నిష్పత్తి చొప్పున పదిహేడు వేల ఏడు వందల మంది రిజర్వ్ అభ్యర్థులను మాత్రమే ఎంపిక చేయాలి. యూపీఎస్సీ, అన్ని రాష్ట్రాల్లో నిర్వహించే పబ్లిక్ సర్వీస్ కమిషన్లు దశాబ్దాల నుండి ఇదే విధానాన్ని అనుసరిస్తున్నాయని బండి సంజయ్ విమర్శించారు. అయితే జీవో నెంబర్ ఇరవై తొమ్మిది ఇందుకు భిన్నంగా ఉందని, మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులు ఉంటే రిజర్వ్ కేటగిరీతో పని లేకుండా ఒకటి ఇష్టు యాభై నిష్పత్తి ప్రకారం మొత్తం టాప్ ఇరవై ఎనిమిది వేల నూట యాభై ర్యాంకులు సాధించిన వారిని ఎంపిక చేశారని సంజయ్ తెలిపారు. ఒకవేళ ఆయా పోస్టులలో ఎవరైనా రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులు తక్కువ పడితే ఇరవై ఎనిమిది వేల నూట యాభై తర్వాత నుండి తీసుకున్నారని, ఓపెన్ కేటగిరీ కింద అర్హత సాధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులను కూడా రిజర్వేషన్ కేటగిరీలోనే కలిపేశారని చెప్పారు. దీనివల్ల ఐదు వేల మూడు మంది రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు నష్టపోయారని, ఓపెన్ కేటగిరీ అభ్యర్థులను ఒకటి ఇష్టు నలభై ఐదు నిష్పత్తిలో అర్హులుగా ప్రకటించడమే ఇందుకు కారణమని అన్నారు. ఇది రూల్ ఆఫ్ రిజర్వేషన్కు భిన్నమని, రాజ్యాంగ స్ఫూర్తికి పూర్తిగా విరుద్ధమని పేర్కొన్నారు. తద్వారా దాదాపు ముప్పై శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు ఈ ఇరవై తొమ్మిది జీవో మూలంగా మెయిన్స్ పరీక్షకు అనర్హులుగా మారారని అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్లను తొంగలో జీవో నెంబర్ ఇరవై తొమ్మిది తీసుకువచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఘోర తప్పిదం చేసిందని బండి సంజయ్ విమర్శించారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.